International lab facility. Student lead startups. Great academic exposure. KL, deemed to be university.
Hi, hello, నమస్తే. Welcome to RTV Business. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అనిల్ కుమార్ బచ్చు గారు, సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్. సో ఇవాల్టి ఎపిసోడ్లో మనం ఎన్నో విషయాలు తెలుసుకోబోతున్నాం. So let me introduce him. Hello, hi, నమస్తే.
నమస్తే అండి.
అనిల్ కుమార్ గారు. First of all, new year తర్వాత మన ఎపిసోడ్ అనమాట, ఫస్ట్ ఎపిసోడ్ ఇది. సో మార్కెట్లో కొన్ని చేంజెస్ కావచ్చు, లేకపోతే న్యూ ఇయర్కి సంబంధించి people are like some new changes in finance కోరుకుంటూ ఉంటారు. So I hope we will do some informative things today.
Welcome to all the audience also in this new year.
Yeah.
Yeah.
So ఇప్పుడు రైట్ now ఒక న్యూస్ అయితే నేను చూశాను. Phonepe launches international UPI payment option for all the ఫారెన్లో ఎవరైతే ఉంటున్నారో లేదా ఎవరైతే who wants to go foreign. So right now అని చెప్పుకోలేం, కానీ కోవిడ్ తర్వాత నుండి we are seeing that UPI అనేది చాలా యూజ్ చేస్తున్నాం మనందరం కూడా. ప్రతి 10 రూపీస్కి కూడా we are using it. So ఇప్పుడు అది ఇంటర్నేషనల్ వైడ్గా పోయినప్పుడు it's a very good opportunity, because at least foreign currency విషయంలో ఫారెన్ ట్రిప్స్కి వెళ్ళాలన్నప్పుడు వర్క్స్ రిలేటెడ్, సో మనకు ఈ మనీ ఇష్యూ ఉంటుంది కొంచెం, మనీ ఎక్స్చేంజ్. సో అలాంటి ఒక ఆప్షన్ నుంచి మనం బతికి బయటపడ్డాం. బట్ ఈ సర్వీస్ గురించి చాలా డీటెయిల్గా అయితే తెలుసుకోవాలనుంది మీ మాటల్లో, please.
Actually, to start with, it's a good initiative, but it's a very early అనమాట. ఇది ఇంటర్నేషనల్ యూపీఐ అంటారు. This is first thing ఏంటంటే, this UPI is not valid across all the countries. Only ఎక్కడైతే యూపీఐ ఇంట్రడ్యూస్ అయిన కంట్రీస్ లైక్ యుఏఈ ఉంది, నేపాల్ ఉంది, and Sri Lanka and Bhutan at this time. But there will be more countries like Singapore కానీ and few other countries also యూపీఐని implement చేద్దామని అనుకుంటున్నారు. But it is a first thing, like any initiative, కొత్తది ఫైనాన్షియల్ ఇట్లాంటి ప్లాట్ఫామ్ అనేది స్టార్ట్ అయినప్పుడు starts with only first few countries. అది ఇక్కడ జరుగుతుంది. మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే, మన ఇండియన్ ట్రావెలర్స్ అందరూ ఇప్పుడు యూఏఈ కానీ, భూటాన్ కానీ, ఇప్పుడు ఈ కంట్రీసే కాకుండా many, post Covid we see huge international travel, and ఈ ఇంటర్నేషనల్ ట్రావెల్లో ఈ పేమెంట్స్ అనేది ఫారెన్ ఎక్స్చేంజ్, వెదర్ క్రెడిట్ కార్డ్స్తో కానీ ఆర్ డెబిట్ కార్డ్స్తో కానీ ఏ పేమెంట్ చేసినా కానీ there is a huge foreign exchange involved, fees involved, and also వెళ్ళే ముందుకు సపోజ్ కరెన్సీ తీసుకోవడం అంటే దాంట్లో కన్వర్షన్ కానీ ఇవన్నీ it's always hassles. దాని బదులు ఈ నిజంగానే యూపీఐ మల్టిపుల్ కంట్రీస్కి స్టార్ట్ అయిందనుకోండి, major advantage would be it is simple one. మన సేమ్ ఫోన్పే లాగానే ఇప్పుడు ఫోన్పే స్టార్ట్ చేసింది, మేబీ ఫ్యూచర్లో other companies also might start same platform use చేసుకొని. Because మన ఇండియాలో యూపీఐ రన్ చేస్తుంది ఎన్పిసిఐ అంటారు, నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ లిమిటెడ్. వాళ్ళదే ఒక international wing separate company form అయిందనమాట ఇంటర్నేషనల్ యూపీఐ కోసం.
అప్పుడు so same thing, they will allow not just PhonePe but even other companies also in the future. Advantage with the end user, కస్టమర్కి ఏంటంటే, same thing, he can activate while he's, అంటే మనం వెళ్తున్నాం, వెళ్ళే ముందే యాక్టివేట్ చేసుకోవచ్చు ఫోన్పే యాప్లోనే, which works in అదే ఆండ్రాయిడ్లో కానీ యాపిల్ సిస్టంలో పనిచేస్తుంది, ఎకో సిస్టంలో. ఆర్ అక్కడికి వెళ్ళాక కూడా మర్చెంట్ దగ్గర ఉండి కూడా అప్పటిదప్పుడు యాక్టివేట్ చేసుకోవచ్చు. If let's say మీరు యూఏఈకి, దుబాయ్కి వెళ్ళారు, దుబాయ్లో ఒక merchant is accepting UPI, you can activate your international UPI from there only, and same way it will deduct from your bank account.
Oh!
So same very simple method అనమాట.
సో ఇప్పుడు ఇది ఇంటర్నేషనల్‌గా ఇంట్రొడ్యూస్ చేసారంటే not in all the countries. I mean, at least ఎక్కువ.
Yeah, at this time only few, but as I think with few more years, ఒక few, by end of this year we'll have more countries for sure, because UPI అనేది ఎంత సీమ్లెస్గా పనిచేస్తుందో ఎవ్రీబడి, not just ఇండియాలో, అందరూ అదన్ని ఒక కేస్ స్టడీగా తీసుకొని lot of foreign countries, foreign banks కానీ or foreign agencies also, అన్ని గవర్నమెంట్స్ కూడా స్టడీ చేశాయి, and most of them are showing interest. ఫ్యూచర్లో ఇంకా మోర్ అడాప్షన్ కావచ్చు, ఇంకా ఎక్కువ కంట్రీస్ అడాప్ట్ చేసుకోవచ్చు దీన్ని. ఎవరు అడాప్ట్ చేసుకున్నా, ఒకసారి few countries have started working, they will also take it. So it is ఎప్పుడైనా సరే టెక్నాలజీ అండ్ ఇట్లాంటి పేమెంట్ మెథడ్లో స్టార్ట్ ఎప్పుడూ అంటే యూనివర్సల్గా అవ్వదు. ఎక్కడైతుందో ఒకటి ఎక్స్పెరిమెంటల్గా అయ్యి, అందులో మంచి చెడు చూసేసి, so they overcome the issues. So in this case also February 8th నుంచి they are starting this international Phonepe, international UPI by PhonePe అనమాట.
అనిల్ కుమార్ గారు చాలా ఇన్ఫర్మేటివ్ థింగ్స్ తెలియజేశారు. Thank you so much అండి.
Thank you అండి. Thank you for the opportunity to discuss all these things.
Yes, మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుసుకుందాం. Until then, keep watching RTV Business.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.